ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడుతోంది. మరికొన్ని గంటల్లో ఇది వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. రేపు దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఐదు రోజుల పాటు ఏపీలో మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ చెప్తోంది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఇక రాబోయే రెండు రోజులకి సంబంధించిన వాతావరణ పరిస్థితులపై విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ ఏమంటున్నారు? ఎక్కడెక్కడ భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురుస్తాయనే అంశాలపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమంగా బలపడుతుంది. ఇది మరికొద్ది గంటల్లోనే వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. ఆయా జిల్లాల్లో పన్నెండు నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం సీనియర్ అధికారి జగన్నాథ కుమార్ ఉన్నారు. సార్, వాస్తవానికి ఈరోజు ఆరెంజ్ అలర్ట్ అలాగే ఎల్లో అలర్ట్ కూడా ఉంది. ఏ ఏ జిల్లాలకి ఏ మేర వర్షం కురవబోతుంది? అల్పపీడన ప్రభావం ఏ జిల్లాలపై అధికంగా ఉంటుంది?
నిన్నటి అల్పపీడనం ఈరోజు సుస్పష్ట అల్పపీడనంగా కొనసాగుతుంది. అది రాబోయే కొన్ని గంటల్లో వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. రేపు ఉదయానికి దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ ప్రభావంతో పాటుగా ఉన్న ఉపరితల ద్రోణి దక్షిణ మహారాష్ట్ర తీరం వరకు కొనసాగుతూ ఉండటం వలన ఈ వారం రోజులు కూడా చెదురుమదురుగా వర్షాల అవకాశం ఉంది. ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో కోస్తా తీరం వెంబడి అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. రేపు పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఇక శ్రీకాకుళం శ్రీకాకుళం మరియు పార్వతీపురం, మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లితో పాటుగా ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ అంటే పన్నెండు నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఈ ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ని, ఇక మిగిలిన ప్రాంతాలైన అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా, బాపట్ల, ప్రకాశంతో పాటుగా వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం పడే అవకాశం ఉంది. ఇక రేపు కూడా ఈ ఈ జిల్లాలు ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశంతో పాటుగా నంద్యాల, కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతానికి అవకాశం ఉంది.
వాయుగుండంగానే ఇది తీరం తాగుతుందా సార్? ఇంకా బలపడే అవకాశం ఉందా? ఏమంటారు?
వాయుగుండంగానే తీరాన్ని తాకే అవకాశం ఉంది.
ఎక్కడ
ఒరిస్సా, దక్షిణ ఒడిస్సా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్య
గాలుల తీవ్రత ఏ విధంగా ఉంటుంది? మత్స్యకారులకు సూచనలు ఉన్నాయా? పోర్టుల్లో ఎటువంటి ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు?
కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో, ముఖ్యంగా కృష్ణపట్నం మినహా మిగతా అన్ని ఓడరేవుల్లో మూడవ నంబర్ ప్రమాద హెచ్చరికని ఎగురవేయడం జరిగింది. ఇక తీరం వెంబడి, తీరం ఆవల నలభై నుంచి యాభై, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. తీరానికి కొంచెం దూరంలో నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల రాబోయే ఐదు రోజులు కూడా మత్స్యకారులు బంగాళాఖాతంలో ముఖ్యంగా కోస్తా తీరం వెంబడి వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు.
ఉరుములు మెరుపులు పిడుగులు పడే ఆస్కారం ఉందా సార్?
మొదటి ఐదు రోజులు కూడా ఉరుములు మెరుపులతో పాటుగా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో సుస్థిరమైన బలమైన గాలులు కోస్తా తీర జిల్లాల్లో పడే అవకాశం ఉన్నది.
ఆ కృష్ణపట్నం మినహా మిగతా అన్ని ఓడరేవుల్లో మూడో నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్టు చెబుతున్నారు అధికారులు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, టీవీ నైన్, విశాఖపట్నం.